Guntur నగరంలో లక్షా ఇరవై వేల మందితో స్వచ్ఛతా హీ సేవ ప్రతిజ్ఞ చేయించినట్లు జీఎంసీ కమిషనర్ పూలి శ్రీనివాసులు వెల్లడించారు. అక్టోబర్ రెండు వరకు జరగనున్న స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మంగళవారం నగరంలో ప్రతిజ్ఞ కార్యక్రమాలు జరిగాయి. జీఎంసీ కార్యాలయంలో ఉద్యోగులతో ప్రతిజ్ఞ చేయించిన అనంతరం కమిషనర్ మాట్లాడారు. స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలలో ఈ కార్యక్రమం జరిగిందని చెప్పారు. మున్ముందు జరగనున్న కార్యక్రమాలను కూడా జయప్రదం చేయాలని కమిషనర్ పిలుపునిచ్చారు.
స్వచ్ఛతా హీ సేవలో స్వచ్ఛతా హీ సేవలో భాగంగా మన Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఈరోజు మాస్ గ్యాదరింగ్ తోటి అన్ని రకాల ఇన్స్టిట్యూషన్స్లో ప్రతిజ్ఞ చేయించడం జరుగుతుంది. ఈ ప్రతిజ్ఞ ప్రాసెస్ ఈరోజు ఈవినింగ్ దాకా కూడా కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. మార్నింగు మన శానిటరీ వర్కర్స్ తోటి స్టార్ట్ చేశాము ఉదయం ఐదున్నరకి. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, తర్వాత వార్డ్ సెక్రటేరియట్స్, మరి ప్రభుత్వ కార్యాలయాలు అన్నిట్లో కూడా జరుగుతుంది. అదే మాదిరిగా మనకి ఉన్నటువంటి మూడు కాన్స్టిట్యున్సీ పరిధిలో కూడా ఈరోజు ఐదు గంటలకి Guntur ఈస్ట్, ఆరు గంటలకి Guntur వెస్ట్ కాన్స్టిట్యున్సీ, అట్లానే ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ మధ్యాహ్నం మూడున్నరకి గౌరవ ఎమ్మెల్యేల యొక్క ఆధ్వర్యంలో మరి ఎమ్మెల్సీలు, గౌరవ ఎమ్మెల్సీలు, ఇతర కార్పొరేటర్స్, ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొంటున్నారు. సో ఈ ప్రోగ్రాన్ని ప్రజలు ఓనింగ్ చేసుకొని మరి ఈరోజు విరివిగా ప్రతిజ్ఞలో పాల్గొంటున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నంత వరకు దగ్గర దగ్గర లక్ష ఇరవై ఐదు వేల మంది దగ్గర దగ్గర ఈరోజు ప్రతిజ్ఞలో పాల్గొనేదానికి ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. సో మరి మీ అందరికీ తెలుసు, అక్టోబర్ సెకండ్ గాంధీ గారి జయంతి, ఆ సందర్భంగా ఆయన ట్రిబ్యూట్ చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పదిహేడు నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈరో ఈ సంవత్సరం కూడా పదిహేను రోజులు దానికి ప్లానింగ్ చేసుకున్నాము. ఇంతకుముందు జరగని విధంగా ఈ సంవత్సరం ఈ పదిహేను రోజులు కూడా చక్కటి కార్యక్రమాలు ఈ ఈ ప్రోగ్రాంలో టేకప్ చేయడం జరుగుతుంది Guntur నగరపాలక సంస్థ తరఫున. దీనిలో అందరినీ ఇన్వాల్వ్ చేసుకుంటూ ముఖ్యంగా ప్రజలు, రకరకాల అసోసియేషన్స్, ఎన్జిఓస్, యువత, ముఖ్యంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, మహిళలు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అన్ని రకాల, ముఖ్యంగా శానిటరీ వర్కర్స్, వీళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ థీమ్ వారీగా అంటే త్రీ కేటగిరీస్ ఉంటాయి. త్రీ కేటగిరీస్లో సబ్ కేటగిరీస్ బేస్ చేసుకొని మనము ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకున్నాం. కాబట్టి ప్రజలందరూ మన Guntur నగరాన్ని పరిశుభ్రంగా ఉంచే ప్రాసెస్లో మీరందరూ భాగస్వాములు అయ్యి తద్వారా మీ యొక్క సహకారాన్ని అందిస్తే డెఫినెట్గా ఈ పదిహేను రోజుల్లో మన నగరాన్ని ఇంకా మరింత శుభ్రం చేసుకోవటం, అట్లాగే ఈ పదిహేను రోజుల్లో నేర్చుకున్నది ముఖ్యంగా స్టూడెంట్స్, పిల్లలు వీళ్ళంతా నేర్చుకున్నది వాళ్ళు భవిష్యత్తులో ఆచరణలో పెట్టడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మరి ప్రజలందరూ సహకరించాలని, ముందుకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ ఈ ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.